తిన్న ఎంగిలి కంచం ముందు చేతిని ఎండబెట్టి చాలాసేపు కూర్చోకూడదు. మాసిన బట్టలు ఉతికాక స్నానం చేయాలి. బట్టలు ఉతికిన నీటిని కాళ్ళపైన పోసుకోకూడదు. అందులోనూ జ్యేష్ఠాదేవికి ప్రవేశిస్తుంది. వెళ్ళిన ప్రతి దేవాలయం నుండి విగ్రహాలు తెచ్చుకొని ఇంటి నిండా పెట్టుకోకూడదు. మీ పెద్దల నుండి వస్తున్న ఆనవాయితీలు వదలకూడదు. నిద్ర లేవగానే ఆ దుప్పటి విదిలించి మడవాలి, లేకుంటే దరిద్ర దేవత ఆసనంగా అక్కడే కూర్చుంటుంది. సంధ్యాకాలంలో సంసారం నిషేధం. నిద్రపోకూడదు, ఆహారం తినకూడదు, గొడవలు పడకూడదు. ఆ సమయం ప్రదోషకాలం, ధ్యానం, పూజ మంచి ఫలితం ఇస్తుంది. నోట్లో వేలు పెట్టుకొనుట, గోళ్ళు కొరుకుట చేయరాదు. ఇతరుల చెప్పులు, దుస్తులు ధరించరాదు. కాళ్ళు కడుక్కున్నాక తుడుచుకోకుండా తడి కాళ్ళతో భోజనం చేయరాదు. ఒకరు స్నానం చేశాక మిగిలిన నీటితో ఇంకొకరు స్నానం చేయకూడదు. ఊడ్చే చీపురును, చాటను కాలితో తన్నకూడదు. మాసిపోయిన బట్టలు ఉతకకుండా తర్వాత రోజు వేసుకోకూడదు. కాళ్ళు కడుక్కొని తుడుచుకోకుండా నిద్రపోకూడదు. నిత్యావసర వస్తువులు అంటే పాలు, పెరుగు, ఉప్పు, కారం ఎవరికి ఇవ్వకూడదు. గడప మీద కూర్చోవడం, గడపను కాలితో తన్నడం చేయరాదు. మంగళవారం, శుక్రవారాల్లో మాసిన బట్టలు ఉతకకూడదు. తన తలకి నూనె రాసుకొని అదే చేత్తో మరొకరి తలకి నూనె రాయరాదు. సంధ్యావేళలో తల దువ్వకూడదు. ఇంటిలో ఎటువంటి దీపం లేకుండా ఉండకూడదు. గడప ఇవతల నుంచి భిక్షం వెయ్యకూడదు. పెరుగును చేతిలో చిలికి మజ్జిగ చేసే ప్రయత్నం ఎప్పుడూ చేయకూడదు. సాయంత్రం దీపాలు వెలిగించాక ఇల్లు, వాకిలి ఊడ్చకూడదు.